Welcome to trigger with Sunder. Parliament సమావేశాల సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగం వివాదాస్పదమైంది. ప్రతిపక్షాలన్నీ ద్రౌపది ముర్ము ప్రసంగం పైన అనేకమైన కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో అసలు ముర్ము ఏం మాట్లాడారు, అందులో ఏ అంశాలు మిస్ అయిన అంశాలు అనే అంశాలని మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు, నవతెలంగాణ మాజీ సంపాదకులు s veeraiah గారు. ఆయనతో మాట్లాడుతారు. నమస్తే అండి.
నమస్తే.
ముర్ము గారి ప్రసంగం ఎందుకు ఇంత వివాదం అవుతుందండి? ఆమె చాలా క్లియర్గా సుస్థిర పాలనను చూసి పదేళ్ల కాలంలో ప్రజలు మళ్ళీ modi ని గెలిపించారనే కామెంట్ చేశారు. అందులో తప్పేముంది?
మొదటి అంశం, రాష్ట్రపతి ప్రసంగం అంటే అది ద్రౌపది ముర్ము గారి అభిప్రాయాలు కాదు. మన రాజ్యాంగం ప్రకారం క్యాబినెట్ ఆమోదించి పంపిన పత్రాన్ని రాష్ట్రపతి చదువుతారు. అందుకని రాష్ట్రపతి సొంత అభిప్రాయాలు కాదు. ద్రౌపది ముర్ము గారికి ఏం అభిప్రాయాలు ఉన్నాయో మనకు తెలియదు. ఇది కేంద్ర క్యాబినెట్ ఆమోదించి పంపిన పత్రం ఆమె చదివారు. మొదటి అంశం.
మరి వాళ్ళు రాసిన పత్రంలో అబద్ధాలు ఏమున్నాయి? చాలా అంశాలని ప్రస్తావించారు కదా, ఎందుకు ఇంత వివాదం అవుతుంది అది?
ఇప్పుడు రాష్ట్రపతి నోటితో చెప్పించాల్సినటువంటి అంశాలు వివాదాస్పదమైన అంశాలు కాకూడదు. ఇది కనీస మాత్రమైనటువంటి గౌరవం. రాష్ట్రపతి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ జాగ్రత్త తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్రపతి అనే స్థానం మన రాజ్యాంగంలో అది ప్రథమ పౌరులను సూచించేటువంటి స్థానం. అది అది రాజ్యక రాజకీయాలతో నిమిత్తం లేనటువంటి స్థానం. రాజ్యాంగానికి అధిపతి, రాజకీయాలకు దూరంగా ఉండేటువంటి స్థానం. అలాంటి రాష్ట్రపతి నోట రాజకీయ అంశాలు చెప్పించారు. యాభై ఏండ్ల తర్వాత ఇప్పుడు పార్లమెంటును ఉద్దేశించి మాట్లాడుతూ ఎమర్జెన్సీ గురించి మాట్లాడడం అనేది వివాదాస్పదమైంది. ఇది ఒక భాగం. మాట్లాడడం రైటా రాంగా అనే విషయం పక్కన పెడితే, అసలు ఈరోజు ఎమర్జెన్సీ గురించి ప్రస్తావించాల్సి వస్తే కేవలం యాభై ఏండ్ల కింద అమల్లోకి వచ్చి అమలు చేసినటువంటి రా ఎమర్జెన్సీ గురించి మాత్రమే మాట్లాడడం అనేది పాక్షికం అవుతుంది.
మరి దేని గురించి మాట్లాడాలి?
పదేళ్ల నుంచి ఎమర్జెన్సీనే కదా ఉంది మన దేశంలో. modi ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎమర్జెన్సీ మించినటువంటి నిరంకుశత్వం కదా. ఎమర్జెన్సీ పేరు వాడకుండా ఎమర్జెన్సీని మించిన నియంతృత్వం ఈరోజు దేశంలో అమల్లో ఉంది. మనం చూస్తున్నాం.
ఈసారి నాలుగు వందల సీట్లు దాటుతాయి, తమకే మూడు వందల డెబ్బై సీట్లు దాటుతాయి అని చెప్పిన బీజేపీ నిజంగానే అన్ని సీట్లు వచ్చి ఉంటే ఈరోజు ఈ మాత్రం మనం మాట్లాడుకునే పరిస్థితి కూడా ఉండేదా అనేది సందేహాస్పదమే. ఎందుకంటే బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలోనే రాజదండం చూపించారు,
ఎన్నికల మేనిఫెస్టోలో కాదు, నిన్న పార్లమెంటుకి రాష్ట్రపతిని ఆహ్వానిస్తూ కిరణ్ రిజిజు న్యాయశాఖ మంత్రి రాజదండతో ఆహ్వానించారు.
రాజదండంతో ఆహ్వానం పలికారు.
అదే ప్రశ్న అడుగుదాం అనుకున్నా, మీరు ప్రస్తావించినారు.
అంటే తమ ఎన్నికల ప్రణాళికలో modi చేతిలో రాజదండంతో ముద్రించారు.
ఉమ్, ఉమ్,
అంటే అర్థం ఏమిటి? రాజదండం చరిత్ర ఏమిటి? భారత్ ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాల్లో, ఈ ఉపఖండంలో ఉన్నటువంటి రాచరికాలు, రాజ్యాలు, ఒక రాజు తన పదవీ విరమణ చేస్తూ తన వారసుడిని రాజును చేసేటప్పుడు తన చేతుల్లో ఉన్న రాజదండాన్ని కొత్తగా పట్టాభిషిక్తుడయ్యేటువంటి యువరాజు చేతుల్లో పెడతాడు. అంటే అది రాచరికానికి గుర్తు. రాచరికంలో ప్రజాస్వామ్యం ఉండదు, ప్రజాభిప్రాయం ఉండదు, ఓటింగ్ ఉండదు, ప్రజాప్రతినిధులు ఉండరు. రాజు చెప్పింది వేదం, రాజు చెప్పింది శాసనం. ఇప్పుడు నరేంద్ర modi ఒక రాజులాగా పరిపాలించాలనుకున్నాడు. రాజులాగానే కాదు, అసలు తాను తానే దేవుడు అని చెప్పుకున్నాడు కదా చివరికి వచ్చినప్పటికి ఎన్నికల ప్రచారంలో. అంటే తను చెప్పింది వేదం అని చెప్పేటువంటి పద్ధతి.
ఉమ్,
ఇంతటి నిరంకుశ ప్రభుత్వాన్ని ఏలాలనుకున్నది modi ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ అవకాశం కొంచెం సడలింది.
ఉమ్,
ఎప్పుడైతే పూర్తి మెజారిటీ రాలేదో, ఇతర మిత్రుల మీద ఆధారపడితేనే ప్రభుత్వం నిలబడే పరిస్థితి రావడంతో మరీ అంత బరి తెగించి మాట్లాడేటువంటి అవకాశం ప్రస్తుతానికి లేదనుకుంటున్నారేమో.
ఉమ్,
అదే రాజదండాన్ని చేతుల్లో పట్టుకొని స్వాగతం పలికారు రాష్ట్రపతికి.
ఉమ్,
మరి నాకు ఆశ్చర్యంగా ఉంది, రాజదండంతో స్వాగతం పలుకుతా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అది తప్పు అనిపించలేదు, పవన్ కళ్యాణ్కి ఎందుకు అది తప్పు అనిపించలేదో నాకు అర్థం కావట్లేదు.
ఉమ్,
మరి తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ కంటే రాజకీయ అనుభవం లేదు, అది modi గారి ఆశీర్వాదంతోనే ప్రారంభించిన పార్టీ జనసేన.
ఉమ్,
కానీ తెలుగుదేశం పార్టీ అలాంటిది కాదే. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావుని గద్దె దించితే ఇందిరాగాంధీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం నిర్మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజా ఉద్యమం ద్వారా మళ్ళా ఎన్టీ రామారావు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్ర ఉంది టీడీపీకి. అలాంటి ఉద్యమానుభవం ఉన్న టీడీపీ ఈరోజు modi ప్రభుత్వంలో రాజదండంతో రాష్ట్రపతికి స్వాగతం పలుకుతుంటే అభ్యంతరం చెప్పలేని స్థితిలో ఎందుకు పడింది అనేది ఒకటి ఆలోచించాల్సిన విషయం.
ఉమ్, ఉమ్,
ఏమైనా ఇండియా వేదికకు సంబంధించినటువంటి పార్టీలు ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తాయి. అది వివాదాస్పదం అవుతోంది.
ఇక రాష్ట్రపతి ప్రసంగంలో
ఆ ప్రసంగానికి సంబంధించి కొన్ని అంశాలు. ప్రసంగంలో నీటుకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున విద్యార్థులు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న సందర్భంలో నీటుకు సంబంధించి చర్యలు తీసుకుంటామని ముర్ము ప్రస్తా ప్రస్తావనలో ఉన్నారు, ఆ ప్రసంగంలో ఉంది. అయినా కానీ సరిపోలేదని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏం మాట్లాడింది నీటుకు సంబంధించి?
ఒక్క నీటే కాదు, అసలు ఈరోజు రాష్ట్రపతి ఆవేదన చెందాల్సిన విషయాలు, ఆందోళన చెందవలసిన విషయాలు అనేకం ఉన్నాయి కదా. ధరల గురించి రాష్ట్రపతి ఎందుకు ఆందోళన చెందలేదు? పెరుగుతున్నటువంటి నిరుద్యోగ సమస్య గురించి ఎందుకు ఆందోళన చెందలేదు? అసలు రాష్ట్రపతి ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చింది వచ్చారు. అందులో ఒక మహిళ. మణిపూర్లో జరుగుతున్నటువంటి మారణహోమం, ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఆదివాసీ మహిళల మీద జరుగుతున్న లైంగిక దాడులు, అసలు వాటిని గురించిన ప్రస్తావనే లేకుండా రాష్ట్రపతి ప్రసంగం ఎట్లా ఉంటుంది? ఎవరైనా ఈ మూడు ఖచ్చితంగా ఉంటాయని ఆశిస్తారు కదా, అవి లేవు. అవి లేకపోగా ఇప్పుడు దేశమంతా ఆందోళన చెందుతున్నది నీట్లో జరిగినటువంటి అవకతవకలు, పేపర్ లీక్ అయిందని, అది బీహార్లో లీక్ అయిందని, గుజరాత్లో లీక్ అయిందని, హర్యానాలో లీక్ అయిందని, అన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు, బీజేపీ కుటుంబీకులతో లేదా బీజేపీతో సంబంధం ఉన్న వాళ్లతో నిర్వహించబడేటువంటి సంస్థలతో లింక్ ఉన్నది వాటికని ఇంత స్పష్టంగా వస్తుంటే మరి దాని గురించినటువంటి ప్రస్తావన లేదు. పోనీ ఆ రాష్ట్రపతి బీజేపీకి సంబంధం ఉన్న వాళ్ళు అవకతవకలు పాల్పడ్డారని చెప్తారని మనం ఆశించలేము, ఎందుకంటే అది క్యాబినెట్ ఆమోదించి ఇచ్చేటువంటి పత్రం. కనీసం ఇంత పెద్ద ఎత్తున దేశమంతా ఆందోళన జరుగుతుంటే, ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు ఆవేదనకు గురవుతూ ఉంటే దీని మీద విచారణ జరుపుతాము, దోషులను కఠినంగా శిక్షిస్తాము, ఈ టెస్టు నిర్వహించినటువంటి సంస్థను రద్దు చేస్తాము అనేటువంటి మాట ఎందుకు అనట్లేరు? ఇది రాకపోవడం ఆశ్చర్యకరం. పైగా ఇప్పుడు వస్తున్న వార్తలు ఏమిటి? అసలు కొన్ని రాష్ట్రాల్లో బ్లాక్ లిస్టులో పెట్టినటువంటి సంస్థలకు టెస్టులు నిర్వహించే బాధ్యత సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర modi అధ్యక్షుడిగా ఉన్న సంస్థే ఇస్తోందని ఇట్లాంటి వార్తలు వస్తుంటే మరి రాష్ట్రపతి ప్రసంగం ఇంత సైలెంట్గా ఎట్లా ఉంటుంది? దేశమంతా తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి సమస్య మీద సహజంగానే వివాదాస్పదం అవుతుంది ఈ రాష్ట్రపతి ప్రసంగం.
సిఏఏ గురించి ప్రస్తావించినారు. సిఏఏ అనేది ఇతర దేశాల నుంచి వచ్చిన శరణార్థులకు ఒక ఆలంబనగా ఉంటుందని చెప్పేసి మాట్లాడారు. దాన్ని ఎట్లా చూడాలి?
ఇది హాస్యాస్పదమైన విషయం. రాజ్యాంగం గురించి ఏమాత్రం తెలిసిన వాళ్ళందరినీ కూడా చెవులో పువ్వు పెట్టడం, మోసం చేయటం, సాధారణ ప్రజలను తప్పుదారి పట్టించడం.
ఎందుకంటున్నానంటే శరణార్థులకు ఆలంబనగా ఉండడానికి సిఏఏ అవసరమే ఉంది. సిఏఏ లేకముందున్న చట్టం చాలు. ఆల్రెడీ మనకు చట్టం ఉంది, ఎవరికి పౌరసత్వం ఇవ్వాలి, ఆల్రెడీ చట్టం ఉంది. అలాంటి శరణార్థులను ఆదుకోవడానికి ఆ చట్టంలో ఆబ్జెక్షన్స్ ఏమీ లేవు. సిఏఏ ద్వారా చేసిన పని ఏమిటి? ఒక మతానికి చెందిన శరణార్థులకు స్థానం లేదు అని చెప్పటం. ఇక్కడ పౌరసత్వానికి మతానికి ముడిపెట్టారు. ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సవరణ. మన భారత రాజ్యాంగం ప్రకారం పౌరసత్వానికి కులము, మతము, ప్రాంతము, లింగభేదం లేదు. కానీ modi ప్రభుత్వం పౌరసత్వానికి మతానికి ముడిపెట్టింది. ఫలానా మతం నుంచి వచ్చే మతానికి చెందిన వాళ్లకు తప్ప మిగతా వాళ్లకు పౌరసత్వం ఇస్తాం. ఇది వివక్షాపూరితం, రాజ్యాంగ విరుద్ధం. అందుకని వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు బండ తప్పు, పచ్చి అబద్ధాలు.
అదేవిధంగా ఆ ప్రసంగంలో ముఖ్యంగా modi సుస్థిర పాలన గురించి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించరు, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి మనందరం నిలబడాలనే అంశాలను కూడా వాళ్ళు ప్రస్తావించినారు.
ఎవరందరూ నిలబడాలి?
పార్లమెంటరీ
అసలు గత పార్లమెంట్లో ప్రతిపక్షాలను మాట్లాడనివ్వంది ఎవరు? ప్రతిపక్షాలను నోరు విప్పనివ్వంది ఎవరు? ప్రధానమంత్రే కదా, బీజేపీ ప్రభుత్వమే కదా. పార్లమెంట్లో ప్రతిపక్షాలను నోరిప్పనివ్వలేదు. వాళ్ళు మాట్లాడే అవకాశం ఇవ్వాలని ప్రొటెస్ట్ తెలియజేస్తే నూట నలభై ఆరు మందిని పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు. దేశ చరిత్రలో ఉందా? నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో లేదు. ప్రపంచ ప్రజాస్వామ్య చరిత్రలో ఇంతటి దారుణం లేదు. నూట నలభై ఆరు మందిని అంటే మొత్తం ప్రతిపక్షాన్ని బయటికి గెంటేసి నువ్వు ఆమోదింపజేయదలుచుకున్నటువంటి పద్దులు, మన చట్టాలన్నీ, బిల్లులన్నీ ఆమోదం ఆమోదింపచేసుకున్నారు. మొత్తం మీ వాళ్లతో చేతులెత్తి తీసుకొని కీలకమైనటువంటి బిల్లులు ఆమోదం పొందారు. ఇంతకంటే అప్రజాస్వామికం ఇంకేముంటుంది? మణిపూర్లో దళ ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడులు, లైంగిక దాడులు పార్లమెంట్లో చర్చ జరగాలి అని అడిగితే ప్రతిపక్షాలను బయటికి గెంటేస్తావా? అసలు ప్రధానమంత్రి వచ్చి నోరు విప్పాలి, పార్లమెంట్లో మాట్లాడాలి. ఇంతకాలం నుంచి మణిపూర్ మండిపోతా ఉంటే మణిపూర్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి ఎందుకు నోరు విప్పట్లేడు అని పార్లమెంట్లో నిలదీస్తే ప్రతిపక్షాలను బయటికి గెంటేస్తావా? ఇదేం ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్నది ప్రధాని నరేంద్ర modi, ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్నది అధికార పార్టీ బీజేపీ, ప్రజాస్వామ్యం అమలు జరపాలని కోరింది ప్రతిపక్షాలు. ఇప్పుడు రాష్ట్రపతి ఎవరికి సుద్దులు చెప్తున్నారు? ఎవరికి నీతి సూత్రాలు చెప్తున్నారు? నీతి సూత్రాలు చెప్పాల్సింది ప్రధానమంత్రి నరేంద్ర modi కి, అమిత్ షాకు, స్పీకర్కు, అధికార పార్టీకి ఆ నీతి సూత్రాలు చెప్పాల్సింది. ఏమైనా ఉంటే జ్ఞానోదయం కలగాల్సింది అధికార పార్టీకి. అందుకని గత పార్లమెంట్లో బీజేపీ అనుసరించినటువంటి అప్రజాస్వామిక ధోరణుల మీద కనీస మాత్రమైన ఆత్మవిమర్శ లేకుండా ఇప్పుడు కొత్త పార్లమెంట్లో ఏ మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తారనేది అనుమానాస్పదమే. వేచి చూడాల్సిందే మనం.
అట్లనే కాశ్మీర్ లోయకు సంబంధించిన అంశాలు కూడా మాట్లాడారు. కాశ్మీర్ లోయలో మార్పు వచ్చింది, ఈ ఎన్నికల్లో ఎక్కువ మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు కాబట్టి ఇండైరెక్ట్ గా త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది చాలా సక్సెస్ఫుల్ గా నడుస్తుందనే అంశాన్ని నర్మగర్భంగా చెప్పినారు రాష్ట్రపతి గారు.
కాశ్మీర్ లోయలో ఒక మార్పు వచ్చిన మాట నిజం. అధికార పార్టీ పోటీ చేయడానికి ధైర్యం చేయలేదు, పారిపోయింది. అంత మంచి మార్పు వచ్చింది అనుకున్నప్పుడు, ఆర్టికల్ త్రీ సెవెంటీ అమలు ప్రజలందరూ ఆమోదిస్తున్నారు అనుకున్నప్పుడు బీజేపీ ఎందుకు పోటీ చేయలేకపోయింది శ్రీనగర్లో? అసలు రాజ్యాంగం, ప్రజలు, ప్రజాస్వామ్యం తెలవనోళ్ళు అని చెప్పేసి ప్రజల గురించి తక్కువ అంచనా వేసి మాట్లాడడం ఇది. ప్రజలు ఓటింగ్లో పాల్గొనడం అనేది ఇదే మొదటిసారి కాదు. కాశ్మీర్ లోయలో ప్రశాంత పరిస్థితులు ఉన్నప్పుడు ఓటింగ్లో పాల్గొన్నారు, ప్రశాంత పరిస్థితులు లేనప్పుడు పాల్గొనలేదు. అనేక పరిస్థితులు ఉన్నాయి. అంతేకాదు, ఈసారి మరి పూర్తి వివరాలు బయటకు వస్తే కానీ, ఎవరైనా రీసెర్చ్ స్కాలరు లోతైనటువంటి పరిశోధన చేస్తే కానీ ఇది తేలదు. ఇప్పుడు జరిగింది ఏమిటి? ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్న కాలంలో శ్రీనగర్లో, జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆస్తులు బయట వారు ఎవరు కొనుగోలు చేయడానికి వీల్లేదు, అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి వీల్లేదు. సహజంగా అక్కడ ఓటర్స్ కాజాలరు. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం ద్వారా ఎవరైనా పోవచ్చు, అక్కడ ఆస్తులను కొనుగోలు చేయొచ్చు, అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవచ్చు, అక్కడ ఓటర్లు కావచ్చు అన్నారు. మరి ఆ విధంగా కాశ్మీరీ జాతికి చెందని వారు ఇతర ప్రాంతాల నుంచి ఏమైనా పెద్ద ఎత్తున అక్కడికి షిఫ్ట్ అయ్యి ఓటర్ లిస్టులో చే చేరారా తెలియదు మనకి. ఇలాంటిది ఏమన్నా జరిగి ఉంటే అది రీసెర్చ్ జరిగితే కానీ మనం చెప్పలేము. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆ వాస్తవాలు చెప్పదు. అందుకని ఇవన్నీ అవాస్తవాలు. ఆర్టికల్ త్రీ సెవెంటీకి మొన్న జరిగిన పోలింగ్కి ముడిపెట్టడం అనేది అర్ధరహితం.
అట్లనే పార్లమెంట్ సమావేశాల సందర్భంగానే మనం మాట్లాడుతున్నాం కాబట్టి పార్లమెంట్లో డిప్యూటీ స్పీకర్ సంబంధించిన అంశం ఒక వివాదాస్పదంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ టర్మ్ అంతా డిప్యూటీ స్పీకర్ని పెట్టలేదు. ఈసారి ప్రతిపక్షాలు డిప్యూటీ స్పీకర్ మాకు ఇవ్వండి, మిమ్మల్ని రా స్పీకర్కి సంబంధించి ఏకగ్రీవం చేస్తామని చెప్పినా కానీ modi ప్రభుత్వం ఎన్డీఏ అసలు దాన్ని తీసుకోలే పరిగణలోకి. యాభై ఏళ్ళ తర్వాత ఒక పోటీ వచ్చింది. ఎట్లా చూడాలి ఈ పరిస్థితి?
రాష్ట్రపతి ముర్ముతో ప్రజాస్వామ్యాన్ని మనందరం పరిరక్షించాలి అని చెప్పించినటువంటి సభలోనే అత్యంత అప్రజాస్వామికమైన పద్ధతుల్లో యాభై ఏండ్లుగా అమలు జరుగుతున్నటువంటి సంప్రదాయాలను కూడా పక్కన పెట్టి ఏకపక్షంగా స్పీకర్ ఎన్నిక విషయంలో బీజేపీ తన ధోరణి ప్రదర్శించింది, modi తన ధోరణి ప్రదర్శించారు. డిప్యూటీ స్పీకరు ప్రధ ప్రతిపక్షానికి ఇవ్వడం అనేది సంప్రదాయం.
ఇప్పుడు ఈ సంప్రదాయాన్ని అమలు జరపదలుచుకోలేదు కాబట్టే గత ఐదేళ్లలో అసలు డిప్యూటీ స్పీకర్ లేకుండా పార్లమెంటు నడిపించారు. ఇప్పటికైనా డిప్యూటీ స్పీకర్ ప్రతిపక్షాలకు ఇచ్చి ఆ ప్రజాస్వామ్య సాంప్రదాయాన్ని కొనసాగించండి అని అడిగారు ఇండియా వేదికకు సంబంధించిన పార్టీలు. అయినా ఖాతరు చేయలేదు.
ఏంది సమస్య ఏమొస్తుంది ఒకవేళ డిప్యూటీ స్పీకర్ని పెడితే ప్రతిపక్షాలకి?
అసలు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు కదా. ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేని వాళ్లకు ఈ సూత్రాలన్నీ ఎందుకు పట్టి ఉంటాయి? అసలు వీళ్ళేంటి వచ్చి స్పీకర్ స్థానంలో కూర్చోవడం ఏమిటి? నేను కదా రాజును అనుకుంటున్నారు నరేంద్ర modi. అందుకని అసలు డిప్యూటీ స్పీకర్ స్థానంలో ప్రతిపక్షం నుంచి కూర్చోవడమే సహించలేనటువంటి స్థితి, దాన్ని తట్టుకోలేకపోతున్నారు. కనీస ప్రజాస్వామ్య విలువలు అమలు జరపడానికి సిద్ధంగా లేరు. అసలు ఇంత జరుగుతూ ఉంటే మరి రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఆయన నీట్ గురించి ఎన్డీఏలో మాట్లాడలేదు. మరి ఉపరాష్ట్రపతి ఉప డిప్యూటీ స్పీకర్ గురించి మాట్లాడలేదు. అసలు నోరు మెదపకుండా ఇంత సైలెంట్గా టీడీపీ ఎందుకున్నది అనేది
అది ఎందుకుందనే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఏపీకి సంబంధించిన ఏమన్నా అడుగుతారేమో అన్నది కొన్ని కామెంట్లు వచ్చినాయి, అవి లేదు. ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు బీ టీడీపీకి ఇస్తారేమో అనే వార్తలు కూడా చాలా వచ్చినాయి. అసలు నామమాత్రంగా ఉన్న విమానయాన సంస్థ అనేదో ఆ పోర్ట్ఫోలియో ఇచ్చినారు. ఎందుకు ఇంత సైలెంట్ ఉంటున్నారు? అంటే బేసి బేసిక్గా బాబు నైజం కూడా సైలెంట్గా ఉండడం కాదు కదా.
కాదు. ఒకప్పుడు రెండు వేల రెండులో గుజరాత్లో మారణహోమం జరుగుతున్న సమయంలో ఇదే చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. modi ఇక్కడికి వస్తే అరెస్ట్ చేస్తామన్నారు. అవి అంత గట్టిగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఎందుకు ఇంత మెత్తబడ్డారు, ఎందుకు తల వంచుకుంటున్నారు? ఇది అందరికీ ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు కూడా తన మంత్రులకు ఇన్సిస్ట్ చేయలేని పరిస్థితుల్లో ఎందుకు పడ్డారు అంటే, ఒక విధంగా టీడీపీ బీజేపీతో చేతులు కలపడమే modi ప్రభుత్వం బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్లో భాగంగా జరిగిందనే చర్చ ఉంది.
బ్లాక్ మెయిలింగ్ అంటే
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయం, వైసీపీ ముఖ్యమంత్రి జగన్ కేంద్రానికి తలొగ్గి నడుచుకునే కాలం. ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి. కేంద్రం లెమ్మంటే లేవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, లేకపోతే జైల్లో పెడతారు. ఆ విధంగా కేంద్రం చెప్పు చేతుల్లో నడుచుకున్నారు. అలాంటి అవకాశాన్ని వినియోగించుకొని జగన్ ద్వారా చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టించి జైల్లో పెట్టించారు. ఆ రోజే చర్చ జరిగింది, modi ఆశీస్సులు లేకుండా జగన్కు చంద్రబాబు నాయుడును జైల్లో పెట్టేంత ధైర్యం లేదు అని.
అట్లా జైల్లో పెట్టించి దారిలోకి తెచ్చుకున్నాడు modi. ఆ రూపంలో టీడీపీకి బీజేపీకి బంధం కుదిరింది అనేటువంటి చర్చ ఉంది. కాబట్టి తన మీద మళ్ళీ ఆ కేసులను బయటికి తీసి లోపలేస్తారనే భయమా, వెంటాడతారని, ఈడీ దాడులు చేస్తారు, IT దాడులు చేస్తారనే భయమా, ఈ బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్కు తలొగ్గి ఇక modi ఏమిస్తే అది పుచ్చుకుందాం, నా మీద దాడి జరగకుండా ఉంటే చాలు అనేటువంటి ధోరణితో ఇక ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు పక్కన పెట్టి, దేశంలో ప్రజాస్వామ్య విలువల ప్రయోజనాలను పక్కన పెట్టి బీజేపీ ప్రభుత్వంలో అట్లా తలదాచుకున్నారా అని అనుమానాలకు అవకాశం వస్తుంది.
అట్లనే ఈ మూడోసారి modi ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంకా మైనార్టీల మీద దాడులు పెరిగినాయి అనే వార్తలు అనేకమైన ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో, గుజరాత్లో, అక్కడ చాలా రాష్ట్రాలు, ఒక నాలుగైదు రాష్ట్రాలకు సంబంధించి మైనార్టీలకు సంబంధించిన పైన దాడులు ఉధృతం అవుతున్నాయి, చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి నెట్టబడుతుందనే వివాదాస్పదమైన విమర్శలు వస్తున్న నేపథ్యం ఎట్లా చూడాలి దాన్ని?
ఉత్తరప్రదేశ్లో, గుజరాతే కాదు, హిమాచల్ ప్రదేశ్లో జరిగినాయి, ఉత్తరాంచల్లో జరిగినాయి. అసలు ఇవన్నీ ఎందుకు, ఎక్కడికో ఎందుకు? హైదరాబాద్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి మెదక్లో పది రోజుల క్రితం సాయంత్రం ఐదింటి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు ఏకపక్షంగా దాడులు కదా మైనార్టీల మీద, ఇళ్లల్లోకి చొరబడి వంటగదుల్లో సెర్చింగ్, ఎంత దారుణం ఇది. హాస్పిటల్ని కూడా ధ్వంసం చేశారు. అంటే modi మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత పూర్తి మెజారిటీ కూడా రాలేదు, అయినా బీజేపీ నాయకులు బరి తెగించి మైనార్టీల మీద దాడులకు పూనుకున్నారు.
అది
చూసాం మన మెదక్లో జరిగింది ఏమిటి? సాక్షాత్తు బీజేపీ జిల్లా అధ్యక్షుడు రోడ్డు మీద కర్రలు పట్టుకొని దాడుల్లో పాల్గొన్నాడు. బజరంగ్ దళ నాయకులు బహిరంగంగా రోడ్డు మీద నిలబడి దాడులు చేశారు. ఇంకా ఏమీ రహస్యం లేదు ఇందులో, జనమందరికి కనపడుతున్నారు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు.
మెజార్టీ లేకుంటేనే ఈ పరిస్థితి ఉంటే నిజంగానే పూర్తి మెజార్టీ వస్తే ఏంటి పరిస్థితి?
నిజంగా పూర్తి మెజారిటీ వచ్చి ఉంటే అసలు మనం ఊహించుకోగలిగే వాళ్ళం కాదు ఈ పరిస్థితులు. అయినా ఒకటి ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, పార్లమెంట్లో మెజారిటీ కొంత తగ్గినంత మాత్రాన ఆర్ఎస్ఎస్ ప్రమాదం, బీజేపీ ప్రమాదం తగ్గిందనుకోవడానికి వీల్లేదు అనే దానికి ఇది ఒక సూచన. ఎందుకంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారని అనుకున్నారు చాలా మంది. బీజేపీకి పూర్తి మెజారిటీ రాలేదు, ఇతరుల మీద ఆధారపడి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి కొంచెం రిలీఫ్ ఉంటుంది, ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోవచ్చు అని చెప్పేసి కొంత చాలా మంది నమ్మారు. కానీ తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఒకవైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ చేస్తున్నటువంటి దాడులు, మరొక వైపు ఏ మిత్రుల మీదనైతే బీజేపీ ఆధారపడ్డదో ఆ మిత్రులు అసలు నోరు విప్పకుండా కుక్కిన పేన్లాగా తల ఉంచుకుని కూర్చోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రమాదం ఏమీ తక్కువేమీ లేదు. బీజేపీ ప్రమాదాన్ని తక్కువ అంచనా వేయొద్దని మాత్రం అనిపిస్తుంది.
ఇలాంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు కానీ, ఇండియా కూటమి కానీ, ప్రజాస్వామిక గొంతులు, లెఫ్ట్ పార్టీలు వాళ్ళ మీద ఉన్న బాధ్యత ఏంది, ఏం చేయాలి?
ఈరోజు బీజేపీ ప్రమాదాన్ని ఎదుర్కోవాలంటే కేవలం ఈ ఇండియా వేదికలు లాంటి వాటితో మాత్రమే సరిపోదు. ఎందుకంటే ఇండియా వేదికలో అతిపెద్ద పార్టీ కాంగ్రెస్. ఆ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఎంత? మొన్నటి ఎన్నికలే చూద్దాం. దేశమంతా బీజేపీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలి, మోడీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటే, అసలు బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నీ ఇండియా వేదికలోకి వచ్చి చేరి అందరూ కలిసి మనం ప్రయత్నం చేద్దాం అనుకుంటా ఉంటే, ఆ ఇండియా వేదికలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాత్రధారి సిపిఐ, సిపిఎం, వామపక్షాలు, వాళ్ళ మీదనే సాక్షాత్తు rahul gandhi పోటీ చేశాడు. సిపిఐ మీదనే పోటీ చేయాల్సిన అవసరం ఏంటి? ఒక్క సీటు. పైగా rahul gandhi కాంగ్రెస్ పార్టీకి ఉన్నత అత్యున్నత నాయకుడు, ఆయన పోయి కేరళలో పోటీ చేయటం, సిపిఐ అభ్యర్థి మీద పోటీ చేయటం, సిపిఐ ప్రధాన కార్యదర్శి రాజా భార్య మీద పోటీ చేయటం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఆయన లౌకిక విలువల కోసం నిలబడాలనుకుంటే, బీజేపీ ప్రమాదాన్ని తిప్పికొట్టాలనుకుంటే ఆయన ఎక్కడ పోటీ చేయాలి? బీజేపీ గెలిచే అవకాశం ఉన్న చోట పోటీ చేయాలి. రాయ్బరేలీ పోటీ చేశారు, ఓకే. రెండోది, దక్షిణ భారతదేశంలో పోటీ చేయాలనుకుంటే కర్ణాటకలో చేయాలి. తన ప్రభుత్వమే ఉంది, తమ ప్రభుత్వమే ఉంది.
అలా ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఉంది,
కర్ణాటకలో పోటీ చేస్తే, బీజేపీ మీద పోటీ చేస్తే మొత్తం ఇండియా వేదికకు ఒక ఉత్సాహం ఇచ్చేవాళ్ళు. దేశంలో లౌకిక విలువల కోసం ఒక మంచి ఊపు వచ్చి ఉండేది.
తెలంగాణలో మహబూబ్నగర్లో పోటీ చేయాలని కూడా అడిగినారు.
చేసి ఉండొచ్చు, మహబూబ్నగర్లో వచ్చి పోటీ చేసి ఉండొచ్చు.
అక్కడ నాలుగు వేల తోటి డీకే అరుణ గెలిచింది.
ఆ పోని బీజేపీ మీద రెండో సీటు కూడా బీజేపీ మీదనే పోటీ చేస్తే పుట్టుక్కున ఓడిపోతే అనే భయం ఉందనుకుందాం. ఖమ్మంలో పోటీ చేయమని అడిగింది కదా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు.
అవును.
ఖమ్మం గ్యారంటీ సీటు కదా, భద్రమైన సీటు కదా. నల్గొండలో చేయమని అడిగింది కదా, భద్రమైన సీటు. తెలంగాణలో ఏ సీట్ అయినా పర్వాలేదు అన్నారు కదా. అంటే కావాలని కేరళలో వామపక్షం మీద పోటీ చేయడం అని అంటే ఎంత చిత్తశుద్ధి ఉంది లౌకిక విలువల కోసం నిలబడడం, ప్రజాస్వామ్య విలువల కోసం నిలబడడంలో. అందుకని కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధే లోపం ఉంది. అనివార్యమైన పరిస్థితుల్లో ఇండియా వేదిక సిద్ధపడాల్సి వచ్చింది. చాలా కాలం అసలు ఇతర పార్టీలతో కలిసి పనిచేయడానికి కూడా కాంగ్రెస్ సిద్ధపడలేదు, నీకు గుర్తుంటే.
అసలు మేమే దేశాన్ని పరిపాలించాలి, సంకీర్ణ ప్రభుత్వాలు ఏంటి, అసలు మేము ప్రాంతీయ పార్టీల్ని దగ్గరికి రానియడం ఏంటి అనే వైఖరి తీసుకున్నారు. ఇక దేశంలో అనేక ప్రాంతాల్లో కాంగ్రెస్ ఊడ్చుకుపోతున్న సమయంలోనే మిత్రులను అంగీకరించారు. ఇప్పుడు ఒక అనివార్యమైన పరిస్థితుల్లో ఇండియా వేదికకు సిద్ధపడ్డారు తప్ప అసలు ఈ ప్రజాస్వామ్య విలువలు, లౌకిక విలువలను కాపాడడం కోసం సాగేటువంటి ఒక కృషిలో కాంగ్రెస్కు ఉన్నటువంటి చిత్తశుద్ధే పరిమితులు ఉన్నాయి. అందుకని దేశంలో ప్రజాస్వామ్యం కాపాడాలి అంటే, లౌకిక విలువలను కాపాడుకోవాలంటే, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అని అంటే వామపక్షాలు బలపడడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అందుకే ఈరోజు సిపిఐ మీద, సిపిఎం మీద, ఇతర ఎంఎల్ గ్రూప్స్ మీద ఒక బాధ్యత ఉంది. తెలంగాణలో కావచ్చు, దేశంలో కావచ్చు, వామపక్షం బలపడాలి. వామపక్షం బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి బీజేపీయేతర పార్టీలు వామపక్షాలతో పాటు ఒక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయడానికి సిద్ధపడతారు. విధానాల ప్రాతిపదిక మీద సూత్రబద్ధమైనటువంటి వైఖరి తీసుకొని గట్టిగా నిలబడడానికి సిద్ధపడతారు. అది లేనప్పుడు ఇట్లనే తప్పటడుగులు వేస్తూ ఉంటారు, కుప్పిగంతులు వేస్తూ ఉంటారు.
Thank you very much Veeraiah గారు. ప్రజలారా విన్నారు కదా, రాష్ట్రపతి ప్రసంగం కానీ, ఈ మధ్య కాలంలో జరిగిన మైనార్టీల మీద దాడులు కానీ, ఈ నేపథ్యంలో అనేక అంశాలని వీరయ్య గారు ప్రస్తావించారు. మరి ఆయన చెప్పిన అంశాలపైన మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి టీటెన్.